హాయ్ అండి, welcome to our channel Ammupandukrishnaji YouTube channel. ఈరోజు ఎంతో రుచికరమైన జ్యూసీగా ఉండే గోధుమ పిండితో తయారు చేసే బెల్లం తలికలను తయారు చేసుకుంటున్నామండి. రండి, ప్రాసెస్ ఏంటో చూద్దాం. గోధుమ పిండి బెల్లం తాలికలకు ఎండు ద్రాక్ష, జీడిపప్పు, బాదము, ఏలకలను తీసుకున్నాము. పావు కిలో గోధుమ పిండిని తీసుకున్నాము. పావు కిలో బెల్లంను కూడా తీసుకున్నాము. ఈ బెల్లంను పొడి పొడిగా దంచి పెట్టుకోవాలి. గోధుమ పిండిలో కొద్దిగా ఉప్పు వేసి మనం చపాతీ పిండికి తయారు చేసుకునే విధంగా తయారు చేసుకోవాలి. వీటిని చపాతీలాగా చేసుకుని కత్తితో ఇలా బిళ్ళలుగా చే తయారు చేసుకోవాలండి. తర్వాత గిన్నె పెట్టి గిన్నెలో నాలుగు గ్లాసుల నీటిని వేసి పొయ్యి మీద పెట్టాలండి. గిన్నెని నీళ్లు కొద్దిగా మరిగాక ఆ నీటిలో బెల్లంను బెల్లం పొడిని కూడా వేసి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఒక పొంగు వచ్చేంత వరకు బాగా ఉడకనివ్వాలి. బెల్లం పాకం బాగా ఉడికిన తర్వాత మనం తయారు చేసుకున్న ఈ తలికలను కూడా ఇందులో ఒక్కొక్కటిగా వేస్తూ కలపాలి. అన్నీ ఒకేసారి వేస్తే ఉండలు అవుతాయి కాబట్టి జాగ్రత్తగా ఒక్కొక్కటి వేసుకోవాలి. ఒక పదహైదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం తలికలు రెడీ అయ్యాయి. మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.